చైనాలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. నైరుతి ప్రాంతంలో కుండపోత వర్షాలకు వాగులు వంకలు ఉప్పొంగాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగిపోయాయి. చైనాలోని నైరుతి ప్రావిన్స్ గుయిజౌలో తీవ్ర వరదల కారణంగా దాదాపు 80,000 మందికి పైగా ప్రజలు వలస వెళ్లిపోయారు. చాలా ప్రాంతాల్లో అపార్ట్మెంట్లు నీట మునిగిపోయాయి. వాహనాలు నీటిలో కొట్టుకుపోయాయి. ఇలాంటి వరదలు గత 50 ఏళ్లలో ఎప్పుడూ చూడలేదని స్థానికులు చెబుతున్నారు. అధికారులు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. చైనాలోని కొన్ని ప్రాంతాల్లో ఎండలు దంచుకొడుతుంటే మరికొన్ని ప్రాంతాల్లో తుఫానులు ముంచెత్తుతున్నాయి. వాతావరణ మార్పు, గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాల వల్ల ఇలా జరుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. చైనాలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఆ విజువల్స్ మనం ఒక్కసారి చూడొచ్చు. ఎక్కడికక్కడ ఇళ్ళన్నీ కూడా, అపార్ట్మెంట్లన్నీ కూడా నీట మునిగిపోయిన దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వాహనాలు కొట్టుకుపోతున్న దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. నైరుతి ప్రాంతంలో కుండపోత వర్షాలకు వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి.